నమస్తే, మీరు చూస్తున్నారు Q P news time news channel. కబ్జాలకు మారుపేరు గాజుల రామారం. ప్రభుత్వ స్థలాలు ఎకరాల కొద్ది కబ్జా చేసినా అడిగేవారు లేరు ఇక్కడ. గాజుల రామారం పరిధిలో పెద్ద ఎత్తునున్న ప్రభుత్వ స్థలాలను కబ్జాదారులు భారీగా కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్ముకుంటున్న వైనం. కబ్జాదారులు ఉమ్మడిగా రెవెన్యూ అధికారులకు ప్లాటుకు ఇంత అనే వంతున భారీగా ముడుపులు చెల్లిస్తున్న పరిస్థితి గాజుల రామారంలో కనబడుతుంది. సుమారు ప్లాటుకు మూడు లక్షల రూపాయలు వంతున వేసుకున్న కోట్ల రూపాయలు రెవెన్యూ అధికారులు దండుకున్నారు. గతంలో జిల్లా కలెక్టర్ గాజుల రామారంలోని కబ్జా ప్రాంతాన్ని పరిశీలించి కబ్జా జరిగిన స్థలాలలో నిర్మాణంలో ఉన్న అన్ని నిర్మాణాలను కూల్చివేయాలని ఆదేశించారు కూడా. పేద ప్రజలు సొంతింటి కల నెరవేరేందుకు వారు కూడబెట్టుకున్న సొమ్మును కబ్జాదారుల చేతిలో పోసి ప్లాట్లు కొనుక్కున్నారు. ఆ ప్లాట్లలో చిన్న చిన్న రూములు వేసుకొని ఆ ప్లాట్లలో చిన్న చిన్న రూములు వేసుకున్నారు. పేద ప్రజల ఇళ్లను రెవెన్యూ అధికారులు కూల్చివేయడంతో పేద ప్రజలు భారీగా నష్టపోయారు. రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ పరిస్థితిలో అటు కబ్జాదారులకు కానీ ఇటు రెవెన్యూ అధికారులకు కూడా ఏమాత్రం నష్టం జరగకపోగా భారీగా నష్టపోయింది మాత్రం పేద ప్రజలే. గతంలో కబ్జాదారులంతా అధికారుల చుట్టూ, ప్రజా ప్రతినిధుల చుట్టూ తిరగటమే కాకుండా వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు కూడా. కబ్జాదారులందరిపై కేసులు నమోదు చేసినప్పటికీ ఆబిద్ అనే ఒక బడా కబ్జాదారును మాత్రమే జైలుకు పంపించిన పరిస్థితి. దండుకున్న కబ్జాదారులు, అధికారులు నష్టపోయిన పేదవారికి వారు తీసుకున్న సొమ్ములో కొంతైనా ఇస్తే వారి నష్టం పూడ్చే పరిస్థితి ఉంటుంది. ఈ కబ్జాల తతంగంలో బడా కబ్జాదార్ ఆబిద్ రెవెన్యూ అధికారులకు ఎవరెవరికి ఎప్పుడు ఎంత ఇచ్చారో బాహాటంగానే తెలియజేశారు కూడా. బాహాటంగా ఈ ల్యాండ్ గ్రాబర్ చెప్పినప్పటికీ అధికారులు మాత్రం స్పందించలేదు. కనీసం డబ్బు మేము తీసుకోలేదని కూడా చెప్పలేదు. దొంగకు తేలుకుట్టిన చందంగా అధికారులు మిన్నకుండిపోయారు.
ఇవాళ గాజుల రామారం దేవేందర్ నగర్లో అధికారుల భూ భూమాఫియా అధికారులు చేస్తున్నారు, ఈడ లీడర్లు చేస్తలేరు. ప్లాట్కు మూడు మూడు లక్షల రూపాయలు తీసుకొని ప్రతి ఒక్క ప్లాట్ ఈడ కట్టిన ప్రతి ప్లాట్కు పైసలు ఇచ్చినాం. ఈడ వాట్సాప్ రికార్డ్ చెక్ చేయండి, వీళ్ళపైన ఏసీబీ ఎంక్వైరీ చేయండి, ఈ లొకేషన్స్ చెక్ చేయండి. ఫోన్ కాల్ ట్రేస్ చేసిన ఎవడు ఇప్పుడు ఏ టైం పైసలు ఇచ్చి తెలుస్తుంది. ఇలా సాయిబాబా అని చెప్పి పక్కల బస్తీ ఉంది, వాళ్ళ సాయిబాబా మన ఎంఆర్ఓ గారి డ్రైవర్ అకౌంట్లో పదహారు లక్షల రూపాయలు పోవడం జరిగింది. అది కూడా ఏసీబీ ఎంక్వైరీ జరగాల, వెంటనే ఈ ఎంఆర్ఓ పైన చర్యలు తీసుకోవాలా. అనవసరంగా పేద ప్రజల ఇండ్లు రెండు మూడు సంవత్సరాల నుంచి ఉన్న ఇండ్లు వచ్చి వాళ్ళు డిమాలిషన్ చేయడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటున్నాం కలెక్టర్ గారికి, అయ్యా వీళ్ళపైన వెంటనే చర్య తీసుకోండి. వీళ్ళు కబ్జా చేయడానికి సహకరియకుంటే కబ్జా చేసిన వాళ్ళు భూ కబ్జాదారులు ఎట్లా చేస్తారు? ఇలా పైసలు ఇచ్చి భూ కబ్జాదారులు అని చెప్పి మేము లేనే లేను. మొన్న త్రీ కేసెస్ చేసి నా మీద, నేను ఒడిశాలో ఉన్నా. ఆ డేట్ రోజు నేను ఎక్కడున్నా లొకేషన్ చెక్ చేస్తే కూడా తెలుస్తుంది క్లియర్గా. ఇవాళ మూడు మూడు లక్షల రూపాయలు తీసుకొని పేద ప్రజలు ఇల్లు గులగొట్టడం జరిగింది మొన్న వారం కింద. మళ్ళీ ఇవాళ వచ్చి జేసీబీ తీసుకొచ్చి ఫ్యామిలీ ఉన్న పేద ప్రజలు ఉన్న ఇల్లు గులగొడుతూ దానికి అడ్డుకుంటే కేసు పెడతామని చెప్పి భయపెట్టిస్తారు. కాబట్టి క్లియర్గా చెప్తున్నా, నేను నేను నా నేను నా చేతులతోనే మూడు మూడు లక్షల రూపాయలు రెవెన్యూ అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇస్తేనే ఇవాళ ఇన్ని ఇల్లు అయినా ఇక్కడ ఈడ సాయిబాబా కానీ, రమేష్ నాయక్, మధు కానీ, శ్యామ్ వీళ్ళందరూ కానీ, మన నరసింహ కానీ ప్రతి ఒక్కరు పైసలు ఇచ్చిన వాళ్ళ లిస్టులో ఉన్నారు. కంపల్సరీ ఇలా వాట్సాప్ కాల్ డేటా చెక్ చేయండి, ఇలా రికార్డ్ చెక్ చేయండి. చేసి వీళ్ళ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి కోరుకుంటున్నాం అయ్యా, కోరుకుంటున్నాం సార్, కనుక్కోండి. దాని తర్వాత సస్పెండ్ చేస్తారా, మా బస్సు గులగొడతారా, ఏం చేస్తారు, మీరే న్యాయం చేయండి అని చెప్పి అధికారులకు కోరుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారికి, సిఎస్ గారికి, మా దగ్గర ఉన్న ఒక పెద్ద మనిషి ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది. రాజకీయం పెట్టుకొని కక్షలు పెట్టుకొని ఒక నెంబర్ తిరుగుతున్నాం అని చెప్పి ఒక పెద్ద మనిషి మా బస్సు అంతా గులగొట్టిస్తుంది. మేము అదే పార్టీలో పనిచేస్తున్నాం, అదే పార్టీలో ఉన్నాం కాబట్టి మా పైన రాజకీయం ద్రోహాన్నితోని కక్ష కట్టి ఒక అధిక ఒక పెద్ద మనిషి పడి ఉంటున్నాం. మళ్ళీ కక్ష కట్టి మా మీద టార్గెట్గా మమ్మల్ని కొనసాగుతారు. కాబట్టి మీరు అందరు అధికారులు దీనిపైన వెంటనే చర్య తీసుకోవాలి, వెంటనే సస్పెండ్ చేయాలి ఇలాగ అధికారులు పైసలు తీసుకున్న.